హలో అన్న, ఇప్పుడు ఏడవుతుంది అన్న, చీకటి అవుతుంది, వాన పని ఉంటుంది. వాన వరకు వస్తే మళ్ళీ ఇబ్బంది.
కళ విగ్రహాలు అమ్మబడును. ఇక్కడ మట్టితో చేసినవి, అల్యూమినియంతో చేసినవి, మెటాలిక్తో చేసినటువంటి విగ్రహాలు, ఫైబర్తో తయారు చేసినటువంటి శివాజీ విగ్రహాలు, అన్నింటి ప్రతి ఒక్క విగ్రహాలు అమ్మబడును. ఇతని దగ్గర ఏమేమి విగ్రహాలు అమ్మబడునో ఇతని మాటల్లో తెలుసుకుందాం. బాబాయ్, మీ దగ్గర ఏమేమి విగ్రహాలు దొరుకుతాయి?
మా దగ్గర cement, fibre, aluminium, metal, మట్టి, టెర్రకోట మట్టి,
Okay ఓకే
అలాంటి విగ్రహాలు దొరుకుతాయి. ఇళ్ళలో పెట్టుకునేవి, ల్యాండ్స్కేపింగ్ విగ్రహాలు, plate work, embossing work
ఓకే okay. ఈ రోడ్డు పైన పెట్టేటి మన శివాజీ విగ్రహం, గాంధీ తాత విగ్రహాలు ఏమైనా మీరు చేస్తారా మీరు?
అవి కూడా దొరుకుతాయి. శివాజీ ఆర్డర్ పైన ఇస్తే, ఆర్డర్ ఇస్తే ఆర్డర్ పైన తయారు చేస్తాం.
ఓకే.
శివాజీ విగ్రహాలు, అంబేద్కర్ విగ్రహాలు, చాకలి ఐలమ్మ విగ్రహాలు.
అంటే మీ అడ్రస్ ఎట్లా, ఎక్కడ రామంటారు?
చిన్న మసీద్ దగ్గర, శార్వదాన్ వీధి, చిన్న మసీద్ దగ్గర, పాత కూరగాయల మార్కెట్, సిద్దిపేట.
ఓకే. మీ పేరు?
నర్సింగ్లో
ఎన్ని రోజులు అవుతుంది మీరు చేయబట్టి?
ముప్పై ఐదు సంవత్సరాలు అయితే.
థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇదే ఫీల్డ్ ఉన్నారా? అంటే స్టార్టింగ్ నుంచి ఇదే ఫీల్డా మీరు? మీ తరతరాల నుంచి మీ ఫ్యామిలీ పరంగా వస్తుంది, మీ నుంచి వస్తుందా?
స్టార్టింగ్ నుండి ఇదే ఫీల్డ్. మా నుండే
ఓకే, బాగా చేస్తారు. అంటే కలర్ ఇట్లా ఎందుకు వేస్తారు ఇట్లా?
కలర్ వేయాల్సిందే. ఇది మెటల్ కదా, దీనికి కలర్ వేయాల్సిందే.
అంటే మెటల్ మెటల్ విగ్రహం కాబట్టి ఇట్లా కొత్త కొత్త డిజైన్గా తయారు చేసిస్తారా?
Copper colour.
ఇది ఎంత పడుతుంది మనకు?
ఇది లెవెన్ హండ్రెడ్ పడుతుంది.
లెవెన్ హండ్రెడ్ పడుతుందా? అంటే ఏమైనా కింద పడితే పలిగిపోవడం అదొకటి ఒకటి ఏమైనా ఉంటుందా?
అలాంటిది ఏముండదు.
ఉండదా?
మెటల్ మెటల్ విగ్రహం ఇది, అల్యూమినియంతో తయారు చేసింది.
మెటల్ విగ్రహం అంటే ఇది మీరే తయారు చేస్తారా? ఇవి ఓన్ క్రియేషన్ ఇదంతా మీరు
ఓన్ క్రియేషన్
ఆర్డర్ చెప్తే మీకు ఎన్ని కావాలంటే అన్ని చేసిస్తారా?
చేసిస్తాం.
ఓకే.
ఈ అమ్మవారు ఎవరు?
ఓటర్ అది చనిపోయిన వాళ్ళు
ఎవరన్నా ఇట్లా చనిపోయిన వారు ఉంటే కూడా వాళ్ళ విగ్రహాలు కూడా తయారు చేసిస్తారా?
ఆర్డర్ ఇస్తారు కదా.
ఈ చిన్న చిన్న బొమ్మలు ఏంటివి?
అవి మాస్క్
అవి వద్దు, అవి వద్దు.
అది
ఈమె పూస తెమ్మను. అవును అన్నా.
ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహం.
బట్టలు పడతలేవా? అవి బట్టలు బట్టలు పడుతున్నాయి కదా.
వేముల నరసింహ శ్రీ విఘ్నేశ్వర శిల్పి కళ. వీరి దగ్గర అన్ని రకాల విగ్రహాలు తయారు చేసి ఇవ్వబడును. మహానుభావులటువంటి పెద్ద పెద్ద విగ్రహాలు కూడా తయారు చేసి ఇవ్వబడును. దేవత విగ్రహాలు, దేశ నాయకుల విగ్రహాలు, మట్టి గణపతులు, పోస్ట్ ఆఫీస్ వారి సిమెంట్ మరియు ఫైబర్ మరియు మెటీరియల్ ఆర్డర్లపై తయారు చేసి ఇవ్వబడును. సంప్రదింపురి వేముల నరసింహులు శిల్పి.